హలో వ్యూయర్స్, మీరు చూస్తున్నారు Lucky Media. ఆలస్యం చేయకుండా bigboss హౌస్లో ఏం జరుగుతుందో ఒక లుక్ వేద్దాం వచ్చేయండి. Bigg Boss Telugu season seven రోజుకో ట్విస్ట్తో అదరకొడుతుందని చెప్పాలి. ఇక ఈ వారం విషయానికి వస్తే ప్రస్తుతం bigboss హౌస్లో యమ సీరియస్ మ్యాటర్స్ జరుగుతున్నాయి. ఒక పక్క sivaji సీక్రెట్ టాస్క్, మరో పక్క Missus Bigg Boss murder mystery. ఇక మిసెస్ bigboss మర్డర్ మిస్టరీని ఛేదించే పనిలో అమర్, అర్జున్ బిజీగా ఉన్నారు. హౌస్మేట్స్ కూడా ఆ హడావిడిలోనే ఉన్నారు. దీంతో bigboss తనకిచ్చిన సీక్రెట్ టాస్క్ను ఎగ్జిక్యూట్ చేశాడు. ఎవరికి అనుమానం రాకుండా prasanth Ashwini ని డెడ్ చేశాడు శివన్న. కానీ ఈ మ్యాటర్ హౌస్మేట్స్కు తెలిసిపోయింది. sivaji సీక్రెట్ టాస్క్ ఆడుతున్నాడని ఇంటి సభ్యులు కనిపెట్టేశారు. హౌస్మేట్స్ అందరూ prasanth Ashwini ని చంపింది sivaji అని తేల్చేశారు. దీంతో bigboss ఇచ్చిన సీక్రెట్ టాస్క్లో ఫెయిల్ అయ్యాడు sivaji. సీక్రెట్ టాస్క్ విన్ అయితే సర్ప్రైజ్ ఉంటుందని చెప్పిన bigboss ఫెయిల్ కావడంతో శివన్నను జైలుకు పంపించాడు. అయితే ఈ సీక్రెట్ టాస్క్ స్టోరీ ఇక్కడికే ఎండ్ అయిపోలేదు. sivaji తర్వాత ఇప్పుడు టాస్క్ను ప్రియాంకకు ఇచ్చాడు bigboss. దీంతో అమ్మడు ఇప్పుడు మరో ఇద్దరిని వేసేయడానికి చూస్తుంది. అయితే ఇప్పటి వరకు తన మైండ్ గేమ్తో అదరకొట్టిన sivajiని సీక్రెట్ టాస్క్లో దొరకపెట్టేశారు ఇంటి సభ్యులు. ఇలాంటి విషయాల్లో అసలు ఎక్స్పీరియన్స్ లేని ప్రియాంక టాస్క్ను ఎలా ఆడుతుందో అని జనాలు మాట్లాడుకుంటున్నారు. ఇలాంటి మర్డర్స్ చేయాలంటే ఎక్స్పర్ట్ శోభ ఉందిగా. ఈ లేడీ విలన్కు ఈ సీక్రెట్ టాస్క్ ఇస్తే హౌస్మేట్సే కాదు ఆ దేవుడు కూడా శోభను కనిపెట్టలేరని సోషల్ మీడియాలో జోకులు పేలుతున్నాయి. మరి ఈ సీక్రెట్ టాస్క్ గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం Lucky Mediaని సబ్స్క్రైబ్ చేసుకోండి.